Hello friends, welcome back to our channel. Pakistan social media influencer Shayan Ali తాను హిందూ మతాన్ని స్వీకరించినట్లు ప్రకటించారు. నాకు ఇంటికి తిరిగి వచ్చినట్టుందని, సంక్షోభ సమయంలో శ్రీకృష్ణుడు తన చేయి పట్టుకున్నాడని, గత 2 సంవత్సరాలుగా నా పూర్వీకుల సంస్కృతి మరియు జీవనశైలిని చూసిన తర్వాత ఈరోజు సొంతింటికి ప్రవేశించాను అని అధికారికంగా ప్రకటిస్తున్నాను అని షాయన్ అలీ తన ట్విట్టర్లో తెలిపారు. ఈ సందర్భంగా షాయన్ అలీ ఇస్కాన్కు కృతజ్ఞతలు తెలియజేశారు. గత ఏడాది మేలో షయాన్ అలీ పాకిస్తాన్ నుండి పారిపోవాల్సిన పరిస్థితుల గురించి మాట్లాడాడు. కాశ్మీర్పై పాక్ గూఢచార సంస్థ ఐఎస్ఐఎస్కి మ్యూజిక్ వీడియో చేయడానికి తాను నిరాకరించినప్పుడు తనను యూత్ ఏజెంట్, భారత గూఢచారి సభ్యుడిగా ఆరోపించారని ఆయన చెప్పారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాక్ ఏజెన్సీల చిత్రహింసల కారణంగా 2019లో నేను పాకిస్తాన్ను విడిచి వెళ్లాల్సి వచ్చిందని షాయన్ అలీ తెలిపారు. ఆ సమయంలో నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. కానీ అప్పుడు శ్రీకృష్ణ నా చేయి పట్టుకున్నాడు. ఇప్పుడు ప్రతిఫలంగా నేను ఏదైనా తిరిగి ఇచ్చి మన పూర్వీకులను గౌరవించే సమయం ఆసనమైంది. నా తాతలు, నా పూర్వీకులందరూ పుట్టిన నా మాతృభూమి భారతదేశాన్ని నేను అతి త్వరలో సందర్శిస్తాను. అక్కడి ప్రజల్లో కలుస్తాను అని షాయన్ అలీ ట్విట్టర్లో తెలిపారు. ఇక ఈ ప్రత్యేకమైన రోజున నా జీవితంలో తెలిసి తెలియక ఏ బాధ పెట్టిన వారందరికీ నేను క్షమాపణలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నా జీవితంలోని అందమైన ప్రయాణాన్ని నేను శుభప్రదంగా ప్రారంభించాలనుకుంటున్నాను అని షాయన్ అలీ అన్నారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.